అండ్ ఓయ్ బాగున్నారా? ఈ రోజైతే టేస్టీ టేస్టీ రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా ఔషధ గుణాలున్న, చాలా అద్భుత ప్రయోజనం ఉన్న పచ్చడి అండి. ఇదైతే మిస్ అవ్వకండి మీరు. మ్యాంగో జింజర్ అంటాము, అల్లం మామిడి అంటాము. అల్లం మామిడి, మామిడికాయ, పచ్చిమిర్చి, కొబ్బరితో సూపర్ కాంబినేషన్లో రోటి పచ్చడి అయితే మనం చేసేస్తున్నామండి. ఇది హెల్త్కి చాలా మంచిది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ క్యూర్ చేస్తుందండి ఈ పచ్చడి. నోటికి ఎంతో రుచిగా అయితే కూడా ఉంటుంది. టేస్ట్లో ఎటువంటి సందేహం ఉండద్దండి, చాలా బాగుంటుంది. కలుపుకుని తినే కొద్దీ తినాలి తినాలి అనిపిస్తుందండి. వీటికి ఏమేం కావాలి ఏంటి అనేది చూసేద్దామండి. మ్యాంగో జింజర్ లేదంటే మామిడి అల్లం, కొబ్బరి, నెక్స్ట్ మామిడికాయ. మామిడికాయ సీజన్ కదండి, మామిడికాయతోనే చేసేసుకుందాం. ఆల్రెడీ అల్లం జింజర్ దొరికే టైం కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అయితే ఉంటుందండి. మ్యాంగో జింజర్ అనేది కొంచెం మ్యాంగో వాసన వస్తుంది కాబట్టి మనం ఈ కాంబినేషన్లో చేసుకుంటే కనుక మనం అల్లం మామిడి అల్లం వేసామన్నట్టుగా కూడా తెలియదండి. ఆ పచ్చళ్ళలో అంత సూపర్గా ఉంటుంది. ఉట్టి కొబ్బరికాయ మామిడికాయ చేసినట్టుంటుంది. ఈ అల్లం మామిడి యొక్క ప్రయోజనాలు నేను రెండు మూడు వీడియోస్లో అయితే చెప్పానండి. ఆవకాయ పట్టాను, డ్రై పౌడర్ చేశాను, నెక్స్ట్ ఏంటంటే నిమ్మకాయల్లో కూడా వేసానండి. నిమ్మకాయ రసంలో ముక్కలు అయితే వేసానండి. ఎవరైనా చూడకపోతే కనుక నా ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి చూడండి, నా ఛానల్ విజిట్ చేసి. మన డైజెస్టివ్ సిస్టమ్ యొక్క పనితీరుని ఇంప్రూవ్ చేయడంలో ఈ అల్లం మామిడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మెటబాలిజం రేట్ అయితే పెంచుతుంది. ఈ అల్లం అల్లం మామిడిని ఇలా పైన పీల్ అయితే తీసేసుకుని ముక్కలు కోసుకోవాలండి. నేను ఆల్రెడీ ముందే ఇవన్నీ కడిగి అయితే పెట్టేసుకున్నానండి. పీల్ చేసిన వెంటనే ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి తినడం వల్ల లేదంటే ఈ అల్లం మామిడి డ్రై పౌడర్ రోజు తాగడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అవుతాయండి. ఆల్మోస్ట్ వయసు పెరిగే కొద్దీ మెటబాలిజం రేట్ తగ్గుతూ ఉంటుంది. మనకి మెటబాలిజం రేట్ ఎప్పుడైతే తగ్గుతుందో మనకి హెల్త్ ఇష్యూస్ అనేది ప్రారంభం అవుతూ ఉంటాయి. దాన్ని ఇంప్రూవ్ చేయడంలో ఈ అల్లం మామిడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా బాండీ పెట్టుకుని దాంట్లో నూనె అయితే పోసుకుని కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోండి. మీకు వీలైనప్పుడల్లా దొరికినప్పుడల్లా ఇట్లా అల్లం మామిడిని అయితే చేసుకోండి. నేను డ్రై పౌడర్ చేశాను, రోటి పచ్చడి చేస్తున్నాను, ఆవకాయ పెట్టాను, నెక్స్ట్ నిమ్మకాయ ముక్కల్లో కూడా వేసానండి. నిమ్మకాయ రసంలో కూడా వేసుకుని మన మజ్జిగన్నంలో రోజు ఇంత ముక్క తినచ్చు. ఇక్కడ మాకు కేజీ అయితే అల్లం మామిడి నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నారండి. పర్వాలేదు కదా, బోల్డ్కి బోల్డ్ ఖర్చు పెట్టిన ఫాస్ట్ ఫుడ్స్కి ఇలా ఆరోగ్యం తెచ్చే వీటికి ఖర్చు పెట్టడంలో తప్పలేదు కదండి. నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా అండి. ఇవి వేగుతున్నప్పుడే మన అల్లం మామిడి ముక్కలు కూడా వేసేసుకోవాలండి.
ఆ పోపులోనే వేసుకుని కాస్త అటు ఇటు ఇటు అటు తిప్పాలి. ఆ కూడా అవి కూడా వేగనివ్వాలన్నమాట. మామిడికాయ యొక్క వాసనతో ఉండడంతో అల్లం యొక్క స్ట్రక్చర్ ఉండటం, అల్లం యొక్క మామిడి అల్లం అన్నారు కానీ పసుపు దుంప ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, పీచు ఉండదు ఎక్కువ. చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూస్తే కనుక వదిలిపెట్టారనమాట. కొంచెం పసుపు అయితే వేసుకోండి. పసుపు లేకుండా మనం అసలు వంటలు చేయం కదండి. ఇలాగైతే వేగిన తర్వాత దీన్ని చల్లార పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంగువ అయితే వేసానండి. ఇంగువ కూడా చాలా మంచిదండి. రోజు మనం తినే ఆహారంలో ఇంగువ ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్ మనకి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అవి రాకుండా ఉంటాయి. తేలిగ్గా ఉంటుంది పొట్ట అనేది. మనకి ఈ పచ్చడి అయిపోయిన తర్వాత దానికి కావాల్సిన పోపు అనేది నేను రెడీ చేసేస్తున్నానండి. అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. వీలైతే మీరు ఇష్టమైతే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. కానీ పంటి మీద నగిలితే పంటి కింద తగులుతూ ఉంటాయి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మా పిల్లలు అయితే తినరండి, అందుకు నేను వేయలేదు. ఇలాగ కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర ముందు మనం పచ్చళ్ళలో కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కానీ నేను ఆ త్రీ కాంబినేషన్లో అయితే చేశానండి. మళ్ళీ కొత్తిమీర వేస్తే కొంచెం కలర్ అయితే మారుతుంది అనేసి ఇప్పుడు పోపులో అయితే వేసానండి. పోపు కాగిపోయిన తర్వాత మనం నూరు పెట్టుకున్న పచ్చడి అయితే దీంట్లో వేసి కొంచెం వేడి సెగ తగలనివ్వాలండి. మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం అటు ఇటు ఇటు అటు. రెండు ఎండుమిరపకాయలు అయితే వేసానండి. చూడడానికి బాగుంటుంది కదండి. ఎండు ఎండుమిరపకాయ ఫ్లేవర్ కూడా పచ్చడికి తగులుతూ ఉంటే బాగుంటుంది. కాస్త ఇంగువ మళ్ళీ వేసానండి. పోపులో వేసుకున్న ఇంగువ అయితే స్మెల్ అదిరిపోతుంది. ఇట్లాగా నూరు పెట్టుకున్న ఈ రోటి పచ్చడి అయితే దాంట్లో వేసేసి కాస్త తెగ తెగనిచ్చి అటు ఇటు ఇటు అటు తిప్పేసి కట్టేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజులు అయితే ఉంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అల్లం మామిడికాయ.